Welcome to my channel Koustubam.
జీవితం అంటే ఏమిటో నీకు తెలియాలంటే ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళు. ఒకటి హాస్పిటల్. ఇక్కడ ఆరోగ్యం కంటే ఏదీ ముఖ్యం కాదని తెలుస్తుంది. రెండు జైలు. ఇక్కడ స్వేచ్ఛ అనేది చాలా ముఖ్యమైనదని తెలుస్తుంది. మూడు శ్మశాన వాటిక. ఇక్కడ మీ జీవితానికి విలువ లేదని, ఈరోజు నీ కాళ్ళ క్రింద ఉన్న మట్టి రేపు నీ మీదకు వస్తుందని తెలుస్తుంది. గొప్పతనం అంటే ఏదో సాధించటం, సంపాదించటం కాదు. మన చేతల వలన కానీ, మన మాటల వలన కానీ ఎదుటివారికి బాధ కలిగించకుండా ఉండటమే నిజమైన గొప్పతనం. అన్యాయాన్ని సహించటం, సర్దుకుపోవటం అన్నింటికంటే ఘోరమైన అపరాధమని గుర్తించండి. వ్యక్తిత్వం అంటే కొనేది కాదు, తల్లిదండ్రులు నేర్పితే వచ్చేది, గురువుల దగ్గర నేర్చుకుంటే వస్తుంది, కొందరికి పుట్టుకతో వస్తుంది. సరైన మనిషికి వ్యక్తిత్వమే ఆస్తి. జీవితంలో కోట్లు సంపాదించినా కలగని ఆనందం ఒక మంచి మిత్రుని పొందినప్పుడు కలుగుతుంది. తప్పుచేసి సిగ్గుపడని వాడిని సంస్కరించడం ఎవరి వల్ల కాదు.
Thanks for watching. Like, share and subscribe my channel.